చేయలేకపోతారు. ఎందుకంటే గీతలో అఘమైనటువంటి విశాలమైనటువంటి గంభీరమైనటువంటి లోతైనటువంటి నిగూఢార్థాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా నాకు తెలుసు అని చెప్పడానికి సాధ్యపడదు. మనం ఎంత తెలుసుకున్నా కొంత మేరకు మాత్రమే మనం తెలుసుకోగలుగుతాం. దానికి శాస్త్రంలో ఒక శ్లోకం ఉంటుంది, ఏమిటంటే కృష్ణో జానాతి వై సమ్యక్ కించిత్ కుంతి సుతః ఫలం. సమ్యక్ అంటే బాగుగా తెలిసినటువంటి వారు ఎవరు భగవద్గీత గురించి అంటే కృష్ణో జానాతి వై సమ్యక్, బాగుగా భగవద్గీత గురించి క్షుణ్ణంగా తెలిసినటువంటి వాళ్ళు ఒకే ఒకరు, అది శ్రీకృష్ణ పరమాత్మయే. మరి మీకు తెలుసు, మరి మీ తర్వాత ఇంకెవరికైనా తెలుసా అంటే కించిత్ కుంతీ సుతః ఫలం. కుంతీ సుతః, కుంతీసుతుడైనటువంటి అర్జునుడికి కించిత్ అంటే కొద్దిగా మాత్రమే తెలుసట. ఆయనకేమో సంపూర్ణంగా తెలుసు, అర్జునుడేమో సాక్షాత్ శ్రవణం చేశాడు కాబట్టి కొద్దిగా తెలుసట. మరి మిగతా వారి సంగతి ఏమిటంటే వ్యాసోవా వ్యాసపుత్రోవా యాజ్ఞవల్క్యోత మైథిలః. వ్యక్తుల పేర్లు చెప్తున్నారు. ఏమిటంటే వ్యాసోవా రాసిన వ్యాస మహర్షి గారికి, వ్యాసపుత్ర వ్యాసుని యొక్క కుమారుడు శుక మహర్షి గారికి, వ్యాసోవా వ్యాసపుత్రోవా యాజ్ఞవల్క్యోత మైథిలః, యాజ్ఞవల్క్యుడు అనేటటువంటి మహర్షి, మైథిల అంటే మిథిలా నగరానికి ప్రభు అయినటువంటి జనక మహారాజు గారికి. వీళ్ళ నలుగురికి కూడా ఎంత తెలుసు అంటే కించిత్ అంటే కొద్దిగా తెలుసట. రాసినటువంటి మహర్షికే కొద్దిగా తెలుసు అని చెప్తున్నారంటే ఇక మన పోటీ వాళ్ళ గురించి మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలో మనమే ఆలోచించుకోవచ్చు. కాబట్టి అంత గొప్పనైనటువంటి అరవింద స్వామి గారు అని ఒక గొప్ప ఆధ్యాత్మికవేత్త ఉంటారు. ఆయన భగవద్గీత గురించి మీ ఒపీనియన్ చెప్పండి అంటే ఆయన ఏం చెప్తాడంటే, మన యొక్క జీవితాన్నంతా కూడా ధారపోసి భగవద్గీతను అధ్యయనం చేస్తే భగవద్గీతలో మనం ఒకానొక అంశమును మాత్రమే తెలుసుకోగలుగుతాం, కానీ సంపూర్ణంగా మనం గీత యొక్క స్వ స్వరూపాన్ని మనం తెలుసుకోలేకపోతాము అని అరవింద యోగి గారు చెప్పడం జరిగింది. అంత గొప్పనైనటువంటిది. మరి అంటే అంత ఏ ఎట్లాగుంటుందంటే మీరు మొదట ఒకసారి ఒక శ్లోకాన్ని చదువుకోండి, ఆ దాని యొక్క పదచ్ఛేదం కానీ ప్రతిపదార్థాలు వ్యాఖ్యానం బాగా మీరు జ్ఞప్తికి తెచ్చుకోండి. మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత చదవండి. మీకు మొదట ఏం అనిపించిందో ఒక కాగితం పైన రాసుకోండి. మళ్ళీ రెండోసారి చదివినప్పుడు మీకు ఏమనిపిస్తుంది, అంతే అనిపించిందా, మీరు అంతకుముందు రాసుకున్న వ్యాఖ్యానం కంటే తాత్పర్యం కంటే ఇంకా ఎక్కువగా మీకు దానిపైన వ్యాఖ్యానం వస్తుందా లేదా మీరే గమనించండి, మీకే తెలుస్తుంది. అంటే రోజు కూడా నిత్యం నూతనమైనటువంటి భావాలను స్ఫురింపజేసేటటువంటి గ్రంథము భగవద్గీత. కాబట్టి అందుకే మరి ఆ గీతా శాస్త్రాన్ని అందరూ కూడా పారాయణం కానీ ప్రవచనాలు కూడా అన్య శాస్త్రాలతో పని లేదు అని కూడా చెప్పడానికి కూడా కారణం ఏంటంటే అంత గొప్పనైనటువంటి భావాలు కలిగినటువంటిది గీతాశాస్త్రం. ఈ గీతాశాస్త్రాన్ని ఎందుకు పఠించాలి అంటే సంసార సాగరాన్ని దాటేందుకు గీతాశాస్త్రాన్ని మనం పఠించాలి. సంసారంలో ఒక శ్లోకం ద్వారా నిర్వచనం చెప్పారు. పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. పాహి అంటే రక్షించండి, మురారే అంటే మురా అనే రాక్షసుని సంహారం చేసిన శ్రీకృష్ణ పరమాత్మ నన్ను రక్షించండి. ఏమవుతుందంటే పునః అపి జననం, మళ్ళీ పుడుతున్నాను, మళ్ళీ చేస్తున్నాను, మళ్ళీ ఏం చేస్తున్నాను, మళ్ళీ తల్లి గర్భంలోకి వెళ్ళి నేను పడుకుంటున్నాను. ఈ సంసార జనన మరణ ప్రవాహ చక్ర భ్రమణం నుండి నన్ను కాస్త బయటపడేయండి అని ఆయన శంకరాచార్యుల వారు మురారిని ప్రార్థించారు అని భజగోవిందంలో మనకి తెలుస్తూ ఉంది. కాబట్టి ఇది భగవద్గీతను ఎందుకు చదవాలి మనం అంటే సంసార సాగరం నుండి మనం దాటేందుకే భగవద్గీతను మనం చక్కగా తెలుసుకొని మనం ఆచరించేటటువంటి ప్రయత్నం చెయ్యాలి. ఈ భగవద్గీత ద్వారా కూడా ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. ఐహిక సుఖాలు పొందవచ్చు, ఆముష్మిక సుఖాలు పొందవచ్చు. ఇహలోకానికి సంబంధించినటువంటివి ఏవైనా మా కోరికలు ఉన్నాయి, మా పిల్లకు వీసా రావాలి, ఆ మా అల్లుడికి కొడుకు పుట్టాలి అని ఈ లోకానికి సంబంధించినటువంటి కోరికలు కూడా ఏమైనా ఉన్నట్లయితే గీతా పారాయణం ద్వారా వాటిని నెరవేర్చుకోవచ్చు. ఇవన్నీ మాకేమొద్దు, చిత్తశుద్ధి కలగాలి, మోక్షం ముక్తి పొందాలి, అవే మా లక్ష్యం అంటే దానిని కూడా మనం పొందవచ్చు. రెండింటినీ కూడా ప్రసాదించేటటువంటి గొప్ప శాస్త్రము గీతాశాస్త్రము. కాబట్టి దాన్ని ఆ విధంగా మనం చదువుతూ మనం ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి.
దగ్గర వన్ సెవెంటీ జెంట్స్ ఉంటే నూట ఇరవై మంది మహిళలు అయినారు. నూట ఇరవై మంది మహిళలు ఇప్పుడు సభ్యులు. వీళ్ళు ఎక్కువ శ్రమ కొంచెం శ్రద్ధ తీసుకుంటే వీళ్ళు మరి మన సంఖ్య నూట డెబ్బై ఎంత సంఖ్య మించిపోతుంది. అట్లా వాళ్ళు వాళ్ళే భగవద్గీత చదవాలి, వాళ్ళే చేయాలి. ఎందుకొరకంటే వాళ్ళకు మన స్వామి కూడా మలయాళ స్వామి కూడా చెప్పినాడు, తర్వాత చిత్తార్థ సందర్శనం కూడా చెప్పడం జరుగుతుంది. మరి మీరు పిల్లలకు ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ చదవాలంటే వాళ్ళకు భగవద్గీత గురించి తెలవాలంటే మన యొక్క సంస్కారం తెలవాలంటే మీరు మహిళలే చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్ళు తన పిల్లలకు నేర్పిస్తారు. ఇప్పుడు మా తరం అయిపోతుంది, డెబ్బై పైన చాలా ఇక్కడ కూర్చున్నారు, డెబ్బై పైన ఉన్నారు. కింది తరానికి అందియాలి, యువకులను కలుపుకోవాలి మనం. యువకుల తర్వాత పిల్లలకు చెప్పాలి. మాకు ఈ యొక్క భవన నిర్మాణము యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఆదివారం చిన్న పిల్లలు కూర్చోబెట్టుకొని మా దగ్గర టీచర్లు ఉన్నారు, రిటైర్డ్ టీచర్లు చాలా మంది. మరి వాళ్ళు పిల్లలకు ఒక గంట సేపు చెప్పడం చెప్పాలనేటువంటి ఒక సంకల్పం ఉంది మాకు. అట్లానే ప్రతి శనివారం ఇప్పుడు అందరూ క్రిస్టియన్స్ చర్చికి పోతారు, ముస్లిమ్స్ మసీద్కి పోయి శుక్రవారం మసీద్కి పోయి ప్రార్థన చేస్తారు. మన వాళ్ళు దేవాలయానికి పోయి దండం పెట్టి వస్తారు, అండ్ ఒక పది రూపాయలు అయ్యగారికి వేసి వస్తారు. కానీ వాళ్ళు ధర్మం అంటే ఏంది, భగవద్గీత అంటే ఏంది, ఎవరు ఎవరు చెప్పరు, వీళ్ళకి తెలియదు. అటువంటి పరిస్థితిలో ఉన్నాం మనము. ప్రతి శనివారం కూడా పెట్టుకొని ఎవరైనా స్వాములను కానీ ఎవరైనా పెద్దవాళ్ళని పిలిచి ప్రవచనం చెప్పియాలి, తర్వాత పబ్లిక్ తెలియజేయాలి. తప్పకుండా ఎక్కువ మంది సంఖ్య సభ్యులు అందులో పాల్గొని ఆ యొక్క కార్యక్రమంలో గంట సేపు కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేయాలని ఒక సంకల్పం ఉంది స్వామి మాకు. భగవంతుడు చెప్పినట్టు మరి భగవంతుడు సంకల్పం.